అన్న చూసుకోండి, అంటే సోషల్ మీడియాలో బాగా రూమర్స్ అవుతున్నాయి, allu arjun గారి ఆర్మీ నిజంగా ఉందా?
అలా ఆర్మీ స్కూల్కి వెళ్ళినట్టుంది. సాయంత్రం 4ంటికి రిలీజ్ అవుతారు, స్కూల్ రిలీజ్ అవుతుంది, అప్పుడు రమ్మనండి.
అన్న చూసుకోండి, మురారి 8 కోట్లు కలెక్ట్ చేసి సూపర్ హిట్ అయింది. ఇది ఎంత కలెక్ట్ చేయొచ్చు?
8 మాకు వేరే వాళ్ళతో కలెక్షన్ కాదు, మా ఫ్యాన్స్ మేము ఉంటాం pawankalyan గారు.
og నుంచి అప్డేట్ వస్తుందని చెప్పారు లాస్ట్, నిజంగా వచ్చిందా?
ఇక మేము కూడా ఎక్స్పెక్ట్ చేస్తున్నాం, మేము కూడా చూసుకోలేము, మూవీలోనే ఉన్నాం ఇంతసేపు. చూద్దాం కాసేపు అయిన తర్వాత.
చూసుకుంటే ఎన్టీఆర్ గారు ఫ్యాన్స్ అందరూ దేవరాతో ఒక సరికొత్త రికార్డ్స్ అంటున్నారు. OGతో pawankalyan గారు ఫ్యాన్స్ క్రియేట్ చేసే అవకాశం ఉందా?
మాకు ఎవరి రికార్డులు pawankalyan అనేది ఎవరి రికార్డులకు వాళ్ళు ఎవరు కూడా మేము వెళ్ళాం, ఎవరి జోలికి వెళ్ళాం. మేము మూవీ లాగానే చూస్తాం.
పాన్ ఇండియా మూవీ అందరూ చూస్తారు, ఫ్యాన్ కాకపోయినా చూస్తారు. ఆ కలెక్షన్స్ తో ఈ కలెక్షన్ కంపేర్ చేయడం ఏంటి?
ఓకే, చూసుకుంటే ఎలా ఉంటది రీ రిలీజ్? ఇంకా
రీ రిలీజ్ అన్నారు కదా, రీ రిలీజ్ లో pawankalyan గారే ఒక ట్రెండ్ సెట్ చేస్తారు, ఆయన ట్రెండ్ ఫాలో అవ్వడు.
There you go. Re release trend start చేసిందే మనం. gabbarsingh ఫస్ట్ రిలీజ్ అయినప్పుడు ఆ సినిమాతో మొదలైంది రీ రిలీజ్.
ఓకే,
ఇది మళ్ళీ ఇప్పుడు సెకండ్ టైం
చిన్నప్పుడు అప్పుడు చూడలేకపోయాం gabbarsingh, ఇప్పుడు చూసాం.
వన్ వాటిలో ఎంత కలెక్ట్ చేస్తుంది అనుకోవచ్చు కలెక్షన్?
సోషల్ మీడియాలో అయితే చూస్తున్నాం, రికార్డు బ్రేక్ అవుతున్నాయి అన్ని కూడా.
రికార్డు బ్రేక్ అవుతుంది, రికార్డ్స్ బ్రేక్ అవుతాయి.
మురారి కూడా బ్రేక్ అయిందని వింటున్నాం. బట్ అలా.
ప్రసాద్లోనే 13 షోలు వేసింది ఇవాళ.
అనా?
ప్రసాద్లోనే 13 షోలు వేసింది ఇవాళ. ఇక ఆల్రౌండర్ మొత్తం చూసుకోండి ఇవాళ తెలంగాణ స్టేట్స్.
ఓకే, ఒక థియేటర్లోనే 13 షోలు అంటే బయట ఎలా ఉంటది?
సో నిన్న నైట్ నేను సంధ్యా థియేటర్ పోయినా, రచ్చ చేసిరు, రచ్చ. టికెట్లు కూడా లేవు, మేమే సినిమా చూస్తాం అలా.